హాయ్ అండి, welcome to our channel. మీరు ఎంత ఉన్నారు? ఇది చాలా బాగున్నాయండి. షార్ట్ వీడియో అయితే పెట్టాను కదండి, పిల్లలు సర్ప్రైజ్ ఇచ్చారని చెప్పేసి. ఇదే అనమాట టెడ్డీస్. అది వీళ్ళు ఎక్కడ ఇన్స్టాగ్రామ్లో అయితే చూసారంట. చూసేసి ఫోన్ చేసి వాళ్ళతో అయితే ఇలాగ ప్లాన్ చేయించారండి. అస్సలు ఊహించలేదు నిజంగాను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అంటే లాస్ట్ టైము ఇలా వీడియోస్ చూసినప్పుడు బాగుందని అనుకున్నాం అనమాట. కానీ వీళ్ళేమో అలా సర్ప్రైజ్ చేయించారు. అస్సలు చెప్పాలంటే నిజంగా చాలా సర్ప్రైజ్, ఊహ వేరనమాట. మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలు చక్కగా ఇలా ఇవన్నీ వాళ్ళే మాట్లాడి, మా అబ్బాయి కొద్దిగా పర్వాలేదండి మాట్లాడడం, ఏదైనా సరే అమౌంట్ పరంగా అన్నీ మాట్లాడడం అవన్నీ వాడికి తెలుస్తుంది అనమాట పాప కంటేను. అందుకే అంత భయపడము. ప్రతిదీ ఏదైనా సరే వాళ్ళు ఒకరికొకరు షేర్ చేసుకుంటారు, మాకు చెప్పాల్సినవి అయితే మాకు చెప్తారనమాట. ఇది సర్ప్రైజ్ కాబట్టి వాళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని చేశారు, మా వరకు రానివ్వలేదన్నమాట. వచ్చి రాని డ్యాన్సులు అనమాట. అసలు డ్యాన్సులు రావండి. ఇక్కడ ఏంటంటే ఏదో సాంగ్స్కి అలా అలా వేసేస్తున్నాము, వచ్చి రాని డ్యాన్సులు నేను ఏదో వేయాలి కదా అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళు వచ్చి మేము కూర్చున్న దగ్గర చీకటిగా ఉంది, అక్కడికే వచ్చారు కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. కొంతమంది అలా ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్ తీస్తున్నారు, అలా నిల్చొని చూస్తున్నారు అనమాట. ఇక్కడ కేక్ కటింగ్కి కొద్దిగా లైటింగ్ లేదండి అని చెప్పేసి కొద్దిగా ముందుకైతే వెళ్ళామన్నమాట. ముందున కొద్దిగా లైటింగ్ ఉందని చెప్పేసి ముందుకైతే వెళ్తున్నామండి. ఇక్కడ కాస్త అయితే డ్యాన్స్లు అయితే వేసాము. మాకు డ్యాన్స్ రాదు నిజం చెప్పాలంటే, ఏదో సరదాగా గెంతడం తప్ప అంత డ్యాన్స్లు అయితే రావు. కానీ మా వారు కూడా ఎంజాయ్ చేశారు. మా వారికి ఇలాంటివి అసలు ముందైతే అసలు ఇష్టం ఉండేవి కాదు. చాలా వరకు బయటికి వెళ్ళి తినడం ఇష్టం ఉండదు, రెస్టారెంట్స్ అవి ఇష్టం ఉండదు అనమాట, బయట ఫుడ్ ఇష్టం ఉండదు, కొన్ని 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 ఇష్టాలు ఉండవు. కానీ మా వాళ్ళు చాలా వరకు మారారు మా హ్యాపీనెస్ కోసం అని చెప్పేసి. ఇలా బయట డ్యాన్సులు వేయడం అని, బయటికి వెళ్ళడం అని, తిరగడాలు అవి ఎక్కువ ఇష్టపడరు, ఎక్కువ షాపింగ్లు ఇష్టపడరు. ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. కానీ ఈ మధ్య కొద్దిగా మారారనమాట నా వల్ల. ఆ వీడియోస్కి అవి తీస్తాను కదని ఇక్కడ ఏంటంటే కొద్దిగా డిస్టర్బ్ అయితే అయ్యానండి. వీడియోస్ అయితే చూస్తే తెలుస్తుంది, తర్వాత అయితే డిస్టర్బ్గా అనిపించింది అనమాట, ఎందుకో నచ్చలేదు. లైటింగ్ దగ్గరికి వెళ్ళాక నచ్చలేదన్నమాట. అంతకుముందు బాగానే అనిపించింది, చీకట్లో కాబట్టి ఎవరు రాలేదు, చూడలేదు. ఇక్కడ ఏంటంటే చుట్టూ జనాలు అయిపోయారండి, చూడండి ఎలా ఉంటుందో.
డాడీ.
రియాలిటీ చూస్తూ ఉంటే భయంగా ఉంది.
ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమవుతుంది. చూసారా ఫేస్ మారిపోయిందనమాట. డ్యాన్స్లకి ఫోటోలకి అయితే స్మైల్ ఇచ్చేస్తున్నాను తప్ప ఏదో చిన్న ఇబ్బందిగా అనిపించిందండి చుట్టూ అందరు రావడం వల్ల. మీకు చూస్తే అర్థమవుతూ ఉంటుంది, చుట్టూ చాలామంది వచ్చేసి వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారనమాట. బయటికి ఎప్పుడు ఇలా చేయలేదు కదా. ఇప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్ అవి అనుకోండి, వచ్చి రాని గెంతులు గెంతేస్తాం అనమాట. అంటే ఫ్యామిలీయే కాబట్టి రాకపోయినా పెద్ద ఫీలింగ్ అనిపించదు. అలా డ్యాన్స్లు వేయడమో లేకపోతే ఏదో సరదాగా ఉంటాము. ఇక్కడ ఏంటంటే యూట్యూబ్లో అయినా సరే చిన్న చిన్న షార్ట్స్ వీడియోస్ పెడుతున్నాము. డ్యాన్స్ అంటే అది ఇంట్లో చేసుకొని సరదాగా పెడుతున్నాము. బయట అంటే ఎప్పుడు ఇది కాదు కదా, అందరూ చూస్తుండగాను బీచ్లో ఎలాగంటే ఏదో చిన్న ఫీల్ లాగా అనిపించింది. మా వారైతే చెప్తున్నారు, ఎందుకు సరదాగా ఎంజాయ్ చేద్దాము, పిల్లలు మళ్ళీ ఫీల్ అవుతారు, పిల్లలు బాధపడతారు, నువ్వు ఫేస్ అలా పెట్టక అని చెప్పేసి నాకు చెప్తున్నారనమాట. సరే అని చెప్పేసి మూడు ఒక్కసారిగా డిస్టర్బ్ నుంచి బయటకు రావాలి కదా. చూసారు జనం అలాగ ఉన్నారనమాట. ఇప్పుడు మేమైనా ఎవరు ఆ ప్లేస్లో ఉన్నా వేరే వాళ్ళు అలా సెలబ్రేషన్ చేసుకుంటున్నా మనం కూడా వెళ్ళి వీడియోస్ తీసినా ఫొటోస్ చూస్తాం, తీయడం చూడడం ఏదో చేస్తాం కదా. ఇంకా మిగతా అందరు కూడా అంతేనో తర్వాత అనిపించింది అనమాట, ఓకే సాడ్ అవ్వకూడదు అనేసి, భయం ఎందుకు అని అనిపించింది, ఇబ్బందిగా అనిపించింది కానీ భయం అని కాదు. ఇక్కడ ఏంటంటే కేక్ అని పిల్లలు తెప్పించారనమాట. ఇక్కడ ఏంటంటే బటర్ఫ్లైది అది పెట్టారు కదా, ఏదోలా అనిపించింది. తెలియని హ్యాపీనెస్ ఓ పక్క ఉంది, ఓ పక్కేమో ఏదోలా అనిపించింది. పిల్లల్ని రమ్మంటే పిల్లలు రావట్లేదండి. వచ్చి నిల్చుండి అంటున్నా చాలాసేపు రిక్వెస్ట్ చేస్తున్నా కూడా సరిగా రావట్లేదు. ఇప్పుడు డ్యాన్స్లు వేస్తున్నప్పుడు సరదాగా వాళ్ళు కూడా వస్తూ ఉన్నారనుకోండి, ఎవరు లేరు కాబట్టి వాళ్ళు కూడా సరదాగా మాతో ఉంటే కొద్దిగా ఆ ఫీల్ ఉండదన్నమాట. ఇప్పుడు వాళ్ళు మాత్రం రావట్లేదు. ఫోటోలు వీడియోలు కంటే వేరే వాళ్ళు వీళ్ళతో వచ్చిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు తీస్తున్నారు ఆల్రెడీ. కానీ పిల్లలు రమ్మంటే రాలేదు. కొన్ని ఫొటోస్ అలాగా ఫోజులు ఇచ్చాము, ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ టెడ్డీలతోనూ వీళ్ళతోనూ అలా తీసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు మాత్రమే అండి ఇక్కడ ఉండమంటే వాళ్ళు ఉండట్లేదు. మా అబ్బాయి ఉండకపోవడం కాకుండా మా అమ్మాయిని కూడా లాక్కొని వెళ్ళిపోతున్నాడు అనమాట, వచ్చేయమని చెప్పేసి. అది నిల్చుందాం అనుకుంటుంది, వీడు వచ్చేసి రారా అనేసి తీసుకెళ్ళిపోయాడు. ఇక్కడ నేను పిలుస్తున్నాను అయినా రాలేదు. మళ్ళీ వచ్చిందనమాట అరుస్తూ ఉంటే అలాగాను. అరిచినప్పుడు వీడియో ఉండదు కదా, అరిచాను అనమాట రారా అని చెప్పేసి. అప్పుడు తను వచ్చిందనమాట కేక్ కటింగ్కి. పిల్లలు కూడా పక్కన ఉంటే హ్యాపీనెస్ వేరు కదండి. వాళ్ళు రమ్మని ఎంత చూసారు, మా అబ్బాయిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. అది బయట అరవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటుంది. రమ్మన్నా కూడా వాళ్ళు రావట్లేదు. వాళ్ళకి ఫీలింగ్స్ మళ్ళీను వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఇలాగ అందరూ చూస్తూ ఉన్నప్పుడు అలాగ నిల్చోవడానికి కూడా ఫీల్ అవుతున్నారు. అలాంటిది
అరే ముక్కు వెలిగించిన వెళ్ళి సైడ్ సైడ్ లేకే ఫోటోకి.
హాయ్.
వాళ్ళిద్దరిని వేయమనండి, మమ్మీ డాడీ వాళ్ళిద్దరిని చూసేస్తారు కదా.
సాంగ్స్ ఉంచకూడదు కాబట్టి కొద్ది కొద్దిగా అయితే ఉంచేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ వస్తున్నానండి. కొంతవరకే ఉంచుతున్నాను అనమాట సాంగు. ఇలా అయితే మా పెళ్లి రోజు అయితే గడిచిపోయింది, వీడియోస్ కూడా అయిపోయాయి అనమాట. ఇది లాస్ట్ అయిపోయిందండి. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.